Hi viewers, welcome to my channel Vaagdevi's art. ఈరోజు ఈ వీడియోలో మనము దీపంని పరబ్రహ్మ స్వరూపంగా పరంజ్యోతిగా ఎందుకు భావిస్తారు, అలాగే ఈరోజు రాశి ఫలాల గురించి తెలుసుకుందాం. ముందుగా దీపాన్ని పరబ్రహ్మ స్వరూపంగా ఎందుకు భావిస్తారో తెలుసుకుందాం. దీపం లేని ఇల్లు అంటూ ఉండదు అండి. ప్రతి ఇంట్లోనూ దీపం ఖచ్చితంగా ఉంటుంది. దీపం కాంతి అనేది మన వాక్కుకు మనసుకు అందని అందనిది అండి. దీపం పరబ్రహ్మ అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల కలయిక అండి పరబ్రహ్మం అంటే. దీపంలో మూడు రంగులు ఉంటాయి. ఒకటి నీలం రంగు, నెక్స్ట్ ముదురు పసుపు రంగులో కాస్త కాంతి కనిపిస్తుంది, ఆ తర్వాత ఎరుపు రంగులో. ఈ మూడిటి కలయిక తర్వాత శిఖరాన ఉండేది మనకు ఒక బిందువు రూపంలో కనిపిస్తుంది అండి జ్యోతి. ఈ మూడు కలర్లను మనం మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతిల స్వరూపాలుగా భావిస్తామండి. ఏదైతే కొస భాగం ఉంటుందో ఆ బిందువు బ్రహ్మ. ఇప్పుడు మనం దీన్ని కాస్త విశ్లేషణగా చూస్తే కింద రుద్రుడు, మధ్య భాగం విష్ణువు, శిఖర భాగం బ్రహ్మ అన్నమాట. సో ఈ బాహ్య జ్యోతియే కాదండి, మనలోనూ అంతర్జ్యోతి ఉంటుంది. దాన్ని మనం దర్శింపచేస్తే మనకు ఆత్మజ్ఞానం సాక్షాత్కరిస్తుంది అండి. అలాగే మోక్షం ప్రాప్తిస్తుంది. అందుకనే మనం దీపానికి పసుపు కుంకుమ పెట్టి పూజ చేస్తాము, పుష్పం సమర్పిస్తాము, అక్షింతలు సమర్పిస్తాము. దీపానికి అంత విశిష్టత ఉంది అండి. ఈ కారణం చేతనే మనం దీపాన్ని పరబ్రహ్మగా పరంజ్యోతిగా భావిస్తున్నాము. ఇక ఈరోజు రాశి ఫలాలు. మొదటగా మేషరాశి అండి. మేషరాశి వారు ఈరోజు వివాదాలకు దూరంగా ఉండాలి. అప్పు ఇవ్వడం తీసుకోవడం వద్దండి. తాకట్టు కూడా ఈరోజు సానుకూలంగా లేదు. ఈరోజు రిస్క్ అనే పదానికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదండి. రోజువారీ పనులకే పరిమితం కావడం మంచిది. ఈరోజు మీరు ధరించకూడని రంగు వంకాయ రంగు. పాటించవలసిన పరిహారం విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేయడం. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి స్త్రీ పురుషులకు ఈరోజు మూడు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు చక్కగా ఉంటుంది అండి. సాయంత్రం నాలుగు గంటల తర్వాత పనులు వాయిదా వేసుకోవడం చాలా మంచిది అండి. చికాకులు ఎక్కువగా ఉంటాయి, కాస్త జాగ్రత్త వహించండి. ఈరోజు మీరు ధరించకూడని రంగు తెలుపు రంగు. పాటించవలసిన పరిహారం వెంకటేశ్వర కరావలంబ స్తోత్రాన్ని పారాయణ చేయడం. తదుపరి మిథున రాశి. మిథున రాశి స్త్రీ పురుషులకు ఈరోజు ఖర్చులు ఎక్కువగా ఉంటాయండి. సమస్యలు అధికంగా ఉంటాయి. సమస్యలు సందేహాలు నాలుగింటి వరకు అగమ్య గోచరంగా ఉంటుంది అంటే కాస్త ఓర్పు వహించడం మంచిది. వాహనయోగం ఉంటుంది అండి. విద్యార్థిని విద్యార్థులకు మధ్యస్థంగా ఉంది. ఈరోజు మీరు ధరించకూడని రంగు పసుపు రంగు. పాటించవలసిన పరిహారం నృసింహ కరావలంబ స్తోత్రాన్ని పారాయణ చేయడం. తదుపరి కర్కటక రాశి. కర్కట రాశి వారికి ఈరోజు సాయంత్రం నాలుగు గంటల వరకు అనుకూలంగా ఉంది అండి. దేవాలయాలను సందర్శిస్తారు. ఆధ్యాత్మికత పెరుగుతుంది అండి. విహారయాత్రలకు ప్రణాళికలు వేస్తారు. నాలుగు గంటల తర్వాత కాస్త జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీరు ధరించకూడని రంగు కాఫీ రంగు. పాటించవలసిన పరిహారం విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేయడం. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి ఈరోజు సాధారణ కాలంగా ఉంది అంటే సాధారణ ఫలితాలు వస్తాయి. ఉదయం కాస్త చికాకులతో కూడుకుంది.
ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. దృష్టి దోషాలు కూడా పెరుగుతాయండి. శత్రుబలం కూడా పెరుగుతుంది అండి. ఏవైనా మీటింగ్స్, అగ్రిమెంట్స్, డాక్యుమెంటేషన్ లాంటివి ఉంటే రేపటికి వాయిదా వేసుకుంటే చాలా మంచిది అండి. ఈరోజు మీరు ధరించకూడని రంగు ఎరుపు రంగు. పాటించవలసిన పరిహారం నవగ్రహ స్తోత్రాన్ని పారాయణ చేయడం. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి ఈరోజు చాలా అనుకూలంగా ఉంది అండి. వయసైన వారు ఎవరైతే ఉన్నారో వారికి కాస్త చికాకులు ఎక్కువగా ఉంటాయి. ఆరోగ్యంలో సమస్యలు ఉంటాయండి. ఈరోజు మీరు ధరించకూడని రంగు నలుపు రంగు అండి. పాటించవలసిన పరిహారం అశ్వత్థ నారాయణ్ణి పూజించడం, అంటే రావి చెట్టుకు పూజ చేయడం. తదుపరి తులారాశి. తులారాశి స్త్రీ పురుషులు ఇరువురికి కూడా ఈరోజు అనుకూలంగా ఉంది అండి. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మానసిక ప్రశాంతత ఉంటుంది. పనులు సానుకూలంగా సాగుతాయి. ఈరోజు మీరు ధరించకూడని రంగు ఆరెంజ్ కలర్. పాటించవలసిన పరిహారం ఇష్టదైవాన్ని ఎర్రటి పూలతోని పూజించడం. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈరోజు చాలా అనుకూలంగా సానుకూలంగా ఉంది అండి. ఇబ్బందులు ఏవీ లేవండి. శుభ సమాచారాన్ని అందుకుంటారు. ఈరోజు మీరు ధరించకూడని రంగు గులాబీ రంగు. పాటించవలసిన పరిహారం ఇష్టదైవాన్ని తెల్లని పూలతోనే పూజించడం. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఈరోజు సాయంత్రం నాలుగు గంటల వరకు చాలా ప్రతికూలంగా ఉంది అండి. కొత్త పనులకు శ్రీకారం చుడతారు. నాలుగు గంటల తర్వాత ఆస్తుల్లో తుది నిర్ణయాలు తీసుకుంటారు. క్రయ క్రయ విక్రయాల గురించి ఆలోచిస్తారు. ఈరోజు మీరు ధరించకూడని రంగు ముదురు ఆకుపచ్చ రంగు. పాటించవలసిన పరిహారం శివకవచ స్తోత్రాన్ని పారాయణ చేయడం. తదుపరి మకర రాశి. మకర రాశి స్త్రీ పురుషులు ఈరోజు చాలా హడావిడిగా గడుస్తుందండి. నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. పది మందితో కలివిడిగా ఉంటారు. ఈరోజు మీరు ధరించకూడని రంగు బూడిద రంగు. పాటించవలసిన పరిహారం నవగ్రహ స్తోత్రాన్ని పారాయణ చేయడం. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి ఆర్థిక విషయాల్లో సానుకూలంగా ఉంది అండి. కాలం అనుకూలంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాలు సానుకూలంగా సాగుతాయి. ఈరోజు స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది అండి. అయినప్పటికీ ఆ స్ట్రెస్ ఉపయోగకరమైన స్ట్రెస్గా ఉంటుంది. ఈరోజు మీరు నీలం రంగు. పాటించవలసిన పరిహారం హనుమాన్ చాలీసాను పారాయణ చేయడం. తదుపరి మీనరాశి అండి. మీనరాశి వారికి స్త్రీ పురుషులకు చికాకులు ఎక్కువగా ఉంటాయి. కొట్లాటలు జరిగే సందర్భాలు ఉంటాయి. ఖర్చులు పెరుగుతాయి. పనులన్నింటినీ రేపు వాయిదా వేసుకోవడం చాలా మంచిది. ఈ రోజంతా మీరు ఓర్పుగా, నేర్పుగా, నైపుణ్యంతో వహిస్తే చాలా బాగుంటుంది అండి. ఈరోజు మీరు ధరించకూడని రంగు చిలక ఆకుపచ్చ రంగు. పాటించవలసిన పరిహారం వెంకటేశ్వర కరావలంబ స్తోత్రాన్ని పారాయణ చేయడం. ఇదండి ఈరోజు రాశి ఫలితాలు.